అంతర్వేది లక్ష్మీ నరసింహదేవ భగవానికి. అర్థంది అర్థంది వస్తుంది, అర్థంది అర్థంది.
అద్దా కిందకి.
గుడి బయట మనకి సమయం లేక, సమయం లేదు మిత్రమా అని తీరా గుడిది అట్లే గుడిది గోపురం కనపడుతుందా? బయట నుంచి చూడాలి లుక్కు. ఈవో గారు బయట దాకా వచ్చి సెండ్ ఆఫ్ ఇచ్చేయట్లేదు. ఈవో గారు బయట దాకా వచ్చి మనకి సెండ్ ఆఫ్ చెప్పి మంచి దర్శనంలే, అద్భుతం, చాలా చాలా బాగా చేయించారు. అసలు అర్చకులకి అర్చకులే, అధికారులకి అధికారులే, ఎక్కడ ఎవడో బిల్డప్ లేదు.
5 గంటలకు ప్రభు నిజరూప దర్శనం అని చెప్పి అభిషేకం చాలా బాగుంటుంది
పొద్దున్నే పొద్దున్నే అవును,
5:30.
ప్రభు.
5:30కి స్వామివారి నిజరూప దర్శనం
మేము ఇంకా పొద్దున్న 5:30కు వస్తారేమో అనుకున్నాం ప్రభు.
అవుద్ది. రాత్రి నువ్వు 1 గంటకు వదిలి మమ్మల్ని మళ్ళీ కితకితలా మనం వదిలిందా 12:30 1 గంటకు వదిలేరు మమ్మల్ని. ఏం జరుగుద్ది? ఎప్పుడైనా next day program depends on the first day. అర్థమైందా? మర్నాడు బాగుండాలంటే ముందు రోజు సరిగా సరిగా జరగాలి.
సాయంత్రం
బాగుంది. ఆ సాయంత్రం ఏంటి కార్యక్రమం ఎక్కడ?
మొగల్తూరు ఎక్కడన్నా నాకు అది
అదేదో పెట్టారు మొగల్తూరు దగ్గర ఏదో గ్రామం అనుకుంటా, ఏదో గరువు,
ఆ, ఆ? నౌడూరు గారు వాళ్ళు వస్తున్నారా?
ఏదో గరువు గుర్తుంది. అవును,
ఎవరు ఇది కాదు.
బాగుంది, అద్భుతమైన దర్శనం. అంతర్వేది లక్ష్మీ నరసింహదేవ భగవానికి, ఆహా, వేణుగోపాల స్వామికి, శ్రీ రాజలక్ష్మి అమ్మవారికి, నరసాపురం భక్త బృందకి గోవిందా.
గోవిందా.
<laughs>